S B I సొమ్ముతో సంక్రాంతి సంబరాల BJP MP GVL అక్రమ చర్యలకు cpm ఖండన. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సొమ్ముతో BJP MP GVL Narasimha Rao Sankranti సంబరాలు నిర్వహించటాన్ని cpm Visakha జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తున్నదని కార్యదర్శి కామ్రేడ్ ఎం జగ్గునాయుడు ప్రకటించారు. దీనిపై ఎస్బీఐ అధికారులు తక్షణం ప్రజలకు సమాధానం చెప్పాలని cpm డిమాండ్ చేస్తున్నదన్నారు. అలాగే తన రాజకీయ లబ్ధి కోసం BJP రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావు ఎస్బీఐ సిఎస్ఆర్ నిధుల నుంచి అరవై ఐదు లక్షల రూపాయలను సంక్రాంతి సంబరాల పేర దుర్వినియోగం చేయడాన్ని ప్రజలు తిరస్కరించాలని cpm విజ్ఞప్తి చేస్తున్నదన్నారు. సంక్రాంతి సంబరాలు నాలుగు రోజుల పాటు ఆంధ్రా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ గ్రౌండ్లో బీజేపీకి చెందిన జీవీఎల్ నరసింహారావు నిర్వహిస్తున్నారని, ఈ సంబరాలు నిర్వహణకు అయ్యే మొత్తం ఖర్చును ఎస్బీఐ అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చి అరవై ఐదు లక్షల రూపాయలు అక్రమంగా దొడ్డిదారిన ఖర్చు చేస్తున్నారన్నారు. నిబంధనల ప్రకారం విద్య, వైద్యం, ప్రజల అత్యవసర అవసరాలు, ప్రజా సంక్షేమానికి సిఎస్ఆర్ నిధులను వినియోగించాలి. అంతేకాని సిఎస్ఆర్ నిధులను అధికారులను బెదిరించి తమ రాజకీయ స్వార్థ ప్రయోజనం కోసం BJP వినియోగించటం పెద్ద రాజకీయ అవినీతి చర్యగా cpm భావిస్తున్నదన్నారు. Steel plant, H P C L, Visakha port, L I C ఇతర అనేక ప్రభుత్వ సంస్థల సిఎస్ఆర్ నిధులను బలవంతంగా తమ పార్టీ, ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థల విస్తరణ కొరకు BJP వినియోగిస్తున్నదని, నిబంధనలన్నింటినీ తుంగలో తొక్కుతున్నదన్నారు. ఎన్నికల బాండ్ల పేర లక్షల కోట్లు నిధులు అక్రమంగా కార్పొరేట్ సంస్థల నుండి సేకరిస్తూ అందుకు ప్రతిఫలంగా ప్రభుత్వరంగ సంస్థలను, సహజ వనరులను వారికి ధారాదత్తం చేస్తున్నదని, ప్రతిష్టాత్మకమైన విశాఖ steel ప్లాంట్ను కూడా మార్కెట్లో అమ్మకానికి పెట్టిన విషయం తెలిసిందేనన్నారు. గత కొంతకాలంగా జీవీఎల్ విశాఖలో తిష్టవేసి విశాఖ steel ప్లాంట్ను జిందాల్ వంటి కార్పొరేట్ సంస్థలకు ధారాదత్తం చేయటానికి కోవర్ట్గా పనిచేస్తున్నారన్నారు. రెండో వైపు రకరకాల వేషాలతో విశాఖ ప్రజలను మోసం చేస్తున్నారని, ఇప్పుడు ఏకంగా ఎస్బీఐ యొక్క సిఎస్ఆర్ నిధులను అక్రమంగా వినియోగించి తెలుగు ప్రజలు పవిత్ర పండగగా భావించే సంక్రాంతిని అపవిత్రం చేశారన్నారు. ఇలాగే దేశవ్యాప్తంగా BJP పండుగలను మత విద్వేషాలకు, రాజకీయ స్వప్రయోజనాలకు వేదికగా ఉపయోగించుకుంటున్నదని, ఈ చర్యలు ఎడల విశాఖ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని cpm విజ్ఞప్తి చేస్తున్నదన్నారు.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.